అప్పుల పాలై సులభంగా డబ్బులు సంపాదించడాన్ని లక్ష్యంగా పెట్టుకున్న తొమ్మిది మంది ముద్దాయిలను పోలీసులు అరెస్టు చేసినట్లు నెల్లూరు జిల్లా ఎస్పీ డాక్టర్ కె తిరుమలేశ్వరరెడ్డి తెలిపారు. నిందితుల వద్ద నుంచి ఒక కేజీ ఏడు వందల యాభై ఎనిమిది గ్రాముల బంగారు నగలతో పాటు తొంభై లక్షల యాభై ఎనిమిది వేల నగదును స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. ముద్దాయిలంతా తిరుపతికి చెందిన వారేనన్నారు. వీటితో పాటు నేరం చేసేందుకు ముద్దాయిలు ఉపయోగించిన మారుతి షిఫ్ట్ కారు, ఒక Pulsar N S two hundred bike, T V S Apache bike, ఐదు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా నెల్లూరు ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో నిందితులను మీడియా ముందు హాజరుపర్చి కేసుకు సంబంధించిన వివరాలను ఎస్పీ వెల్లడించారు. ఈ కేసును చాకచక్యంగా ఛేదించిన నెల్లూరు పోలీసులను ఎస్పీ అభినందించి రివార్డులు అందజేశారు. ఈ సమావేశంలో Nellore town D S P Srinivasa Reddy, C C S D S P Shivajiraju, సీఐలు, ఎస్ఐలు, కానిస్టేబుళ్లు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మనకి బాలాజీనగర్ పిఎస్ లిమిట్స్లో ఆరో తారీఖు రాత్రి కంప్లైంట్ వచ్చింది. కంప్లైంట్ యొక్క ముఖ్యాంశాలు ఏంటంటే, ఈ కంప్లైనెంట్కి గోల్డ్ తయారు చేసే ఒక చిన్న పరిశ్రమ లాంటిది ఉంది. వీళ్ళు దీన్ని తయారు చేయించి గూడూరు, నాయుడుపేట ఇట్లాంటి చోట తీసుకెళ్ళి వాళ్ళకి ఆ గోల్డ్ అమ్మడం, మళ్ళీ అక్కడి నుంచి డబ్బులు తెచ్చుకోవడం చేస్తున్నారు. దీంట్లో భాగంగా ఆరో తారీఖున గూడూరుకి వెళ్ళటం, అక్కడ కొంచెం గోల్డ్ అమ్మటం, మిగిలిన గోల్డ్ని తీసుకొని కొంచెం డబ్బులు తీసుకొని ఆర్టీసీ బస్సు ఎక్కి ఆర్టీసీ బస్ స్టాండ్లో దిగి అక్కడి నుంచి బైక్ తీసుకొని వెళ్ళే క్రమంలో వాళ్ళని అటకాయించి వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే బ్యాగ్ ఉందో ఆ బ్యాగ్ని లాక్కొని వెళ్తారు. ఇది జరిగింది, ఆరో తారీఖున జరిగింది. తర్వాత ఆరో తారీఖు కంప్లైంట్లో మనకి గోల్డ్ కూడా సుమారుగా కేజీ ఏడు వందల గ్రాములు చీలుక పోయిందని కంప్లైంట్ రావడం జరిగింది. దానిపైన టౌన్ డిఎస్పీ, అలాగే సిసిఎస్ డిఎస్పీ గారు, additional S P crimes, Balajinagar inspector, C C S inspector వీళ్ళందరి ఆధ్వర్యంలో టీమ్గా ఫామ్ అయిపోయి ఇది టెక్నికల్ ఎవిడెన్స్ బేస్డ్గా కేసును ట్రాక్ చేయడం జరిగింది. మనకి ఇంటాక్ట్ ఏదైతే గోల్డ్ పోయిందో ఆ గోల్డ్ ఇంటాక్ట్గా సీజ్ చేయడం జరిగింది. దీన్ని ముద్దాయిని కూడా మనం తొమ్మిది మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ఏంటంటే, ఈ ఒకటో ముద్దాయి ఈ గోల్డ్ షాప్లో పనిచేసే వ్యక్తి. ఇతనికి లైన్ అంటే ఎవరెవరు గోల్డ్ అమ్ముతారు, ఎవరు కొంటారు బాగా తెలుసు అనమాట. ఇతను గోల్డ్ షాప్లో అమ్మే క్రమంలో కొంచెం అప్పుల పాలు అయిపోయినాడు. ఈ వీళ్ళ బంధువు ఏ టూని కాంటాక్ట్ అయినాడు. అయిపోయి నాకు ఇట్లా ఇన్ఫర్మేషన్ తెలుసు, ఎవరు లైన్ పైన వస్తారు, ఎవరు డబ్బులు తీసుకొని వస్తారు, ఎవరు గోల్డ్ తీసుకొని వస్తారు నాకు తెలుసు, ఒక మంచి టీం ఉంటే సెలెక్ట్ చేసి మనం వాళ్ళ దగ్గర నుంచి దొంగిలించవచ్చని ఒక ప్లాన్ వేసుకుంటారు. దాంట్లో భాగంగా ఈ ఏ టూ ఏం చేస్తాడంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరిని కలుస్తాడు, ఏ త్రీ ఏ ఫోర్. ఒక టీం చెప్పండి, మా బంధువు ఇటు చెప్తాడు, ఇన్ఫర్మేషన్ చెప్తాడు, వాళ్ళ దగ్గర తీసుకురావచ్చని. ఈ క్రమంలో ఏ ఫైవ్ నుంచి ఏ ఎయిట్ వరకు, ఏ నైన్ వరకు వీళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకుని వాళ్ళ రెక్కీ చేసుకుంటూ వస్తారు. ఒక వన్ మంత్ వరకు రెక్కీ చేశారు. లాస్ట్ సిక్స్త్ నాడు వీళ్ళ దగ్గర నుంచి బ్యాగ్ తీసుకుపోవడం జరిగింది. మనం అందరినీ పట్టుకున్న తర్వాత విచారిస్తే ప్రస్తుతానికైతే ఈ ఏ ఫైవ్ మాకు ఒక డౌట్ వచ్చింది, ఎందుకు వీళ్ళు A five A six A seven A eight నార్మల్గా రోడ్డు పైన ఒక బ్యాగ్ పట్టుకొని పోయే వాళ్ళు అంత గోల్డ్ ఉంటుందని స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ వస్తే బట్టి తెలియదు మనకి. సో వీళ్ళని విచారించినప్పుడు తెలిసింది ఏంటంటే వీళ్ళు ఇంతకుముందు చైన్ స్నాచింగ్లు పాల్గొన్నారు ఇక్కడ గూడూరులో. సో ఆ కేసెస్ కూడా రిజిస్టర్ కాలేదు, అంటే కేసెస్ రిజిస్టర్ అయినాయి బట్ వీళ్ళే ముద్దాయిలని అరెస్ట్ చేయలేదు ఇంతవరకు. సో వాళ్ళకు కూడా తెలపడం జరిగింది. ఐదు కేసులు అంటే A five A six A seven A eight వీళ్ళు ఐదు మంది ఐదు కేసులు ఇన్వాల్వ్ కావడం జరిగింది. వాళ్ళని కూడా మనం కన్సర్న్ వాళ్ళకి చెప్పడం జరిగింది. అట్లే ఇప్పుడు ఈ కేసులో తొమ్మిది మందిని అరెస్ట్ చేసాం. ఈ ప్రాపర్టీ సెవెంటీన్ హండ్రెడ్ అండ్ పద్దెనిమిది పదిహేడు వందల యాభై ఎనిమిది గ్రాములు గోల్డ్, రెండు లక్షల ముప్పై వేలు క్యాష్ సీజ్ చేయడం జరిగింది. ఇది త్రూ కోర్ట్ ఎవరైతే కంప్లైంట్ ఉన్నారో వాళ్ళు వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. నాయుడుపేట అండి, అంటే తెలుసు లైన్ వీళ్ళకి ఎవరు చేస్తారు ఏంటనేది ఇన్ఫర్మేషన్ తెలుసు. మేము కూడా ఒకటి గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు అంతా రోజు జరిగిపోతూ ఉంది, బ్యాగ్లో తీసుకెళ్తున్నాం, ఊరికే ఫ్రీగా తీసుకెళ్తున్నాం, మనకి ప్రాబ్లం లేదు, ఎవరు పట్టుకోరు మనల్ని, మనకి మన గురించి ఎవరికి తెలుస్తుందిలే, మనకు అలవాటు ఉందిలే అనుకుంటున్నారు. చూసి ఈ కేసు చూస్తే మనకు అర్థమైంది ఏంటంటే మీ దగ్గర ఉండే చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా తెలుస్తుంది ఇన్ఫర్మేషన్ ఒక్కొక్కసారి. ఇది సెకండ్ కేస్ ఈ మధ్యన, అంటే మనకి లాస్ట్ ఇట్లాంటి కేసు ఒకసారి రైల్వేలో కూడా జరిగింది ఒకటి. ఇప్పుడు there is a probability, so జాగ్రత్తలు తీసుకోండి, లీగల్గా తీసుకెళ్ళండి, జాగ్రత్తలు తీసుకొని తీసుకెళ్ళండి. Don't I mean take it for granted. మనం ఇంతంత గోల్డ్ రెండు కేజీలు మూడు కేజీలు హై వాల్యూని తీసుకెళ్ళేటప్పుడు ఎవరు తెలుస్తుంది ఏందనేది జాగ్రత్తలు తీసుకొని తీసుకోవాలని చెప్పి మనం గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ కూడా తెలపడం జరిగింది. కదా స్టోరీ నేరేషన్లోని ఏ వన్ ఏ టూ మాత్రం బంధువులు, వాళ్ళు వాళ్ళ తెలిసిన వాళ్ళ ద్వారా వాళ్ళ తెలిసిన వాళ్ళ ద్వారా ఇట్లా దొంగతనం చేయాలంటే ఎవరు కావాలని సెలెక్ట్ చేసుకున్నారు, బంధువులేం కాదు వీళ్ళు.
అదే ఐదు కేసులు ఉన్నాయండి, ఏ ఫైవ్ నుంచి ఏ ఎయిట్ వరకు. ఈ అడ్డ జగదీష్, మల్లిమేల నరేంద్ర, మణిమేల పాపయ్య, పేనేటి మంది చంటి, వీళ్ళ వీళ్ళ ఐదు మంది పైన, వీళ్ళ నలుగురు పైన ఐదు కేసులు ఈ చైన్ స్నాచింగ్ కేసెస్ ఉన్నాయి. అరెస్ట్ కాలేదు, బట్ వీళ్ళే చేశారు ఆ దొంగతనాలు, చైన్ లాక్కపోతారు కదా అది చేశారు. సో అప్పుడే డౌట్ వచ్చిందనమాట, వీళ్ళు ఈ ఐదు దొంగతనాలు చేసిన విషయాన్ని బొచ్చు నాగేంద్ర బాబుకి కలపాటి సుబ్రహ్మణ్యం తెలుసు తెలుసు కాబట్టే అరే మంచి వీళ్ళు వీళ్ళు దొరకలేదు, దొంగతనం చేసి దొరకలేదనే ఉద్దేశంతో వీళ్ళకి ఇచ్చినట్టుంది. బట్ ఈ కేసులో because of the technical evidence, చాలా వండర్ఫుల్ టెక్నికల్ ఎవిడెన్స్తో this case was detected. Extraordinary technical evidence, మొత్తం టెక్నికల్ ఎవిడెన్స్ పైనే డిటెక్ట్ అయింది. Will see that this fellows will get convicted in the court of law.
Nellore Chandana brothers లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాసో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road.